నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలకి, మేధావులకి, విద్యార్థులకి ప్రణామం. మనం వేద గణిత సారం స్టార్ట్ చేసాం. ఇప్పటి వరకు 9 ఎపిసోడ్లు అయిపోయినాయి. ఇప్పుడు 10వ ఒక ఎపిసోడు. ఈరోజు పిల్లలకి, పెద్దలకి అందరికి కూడా ఆలోచన చేయండి. మరో యొక్క స్పీడ్ maths లో వేదగణితంలో భాగంగా మరో ఒక అంశాన్ని మీ ముందుకు తెస్తున్నాను. ఇప్పుడు మల్టిప్లికేషన్ మనం ప్రాసెస్ స్టార్ట్ చేసాం. ఇంకా డివిజన్ ఉంది. మీకు ఇంకా సబ్ట్రాక్షన్ అనేది ఈజీగా ఉంటుంది కాబట్టి డివిజన్ స్టార్ట్ చేయలేదు. ఈ ఎక్కడెక్కడ అప్లికేషన్ ఉపయోగపడుతుంది కూడా ఈరోజు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చివరిలో. ఇప్పుడైతే చూద్దాం. ఇప్పుడు నేను అంటుండేది ఏంటంటే, సపోజు ఒక ఎగ్జాంపుల్ వేస్తాను. ఫస్ట్ మనం మన లెక్కలు మనమే తయారు చేసుకుంటే మన ఆన్సర్ మనమే రాబడతాం. సో మీరు ఆలోచన చేయండి. ఫస్ట్ ఏం చేయాలా, డైరెక్ట్గా చూడండి. 0 1 2 3 4 5 6 7 8 9 ఇలా మనం రాసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు ఒక రైట్ హ్యాండ్ సైడ్ ఒక సింపుల్ ట్రిక్ చెప్తాను చూడండి. ఇప్పుడు సపోజ్ మనకి ఒక నెంబర్ తీసుకుందాం, 3 4. క్వశ్చన్ 3 4 మల్టిప్లైడ్ బై ఇక్కడ 3 6 ఉంది అనుకుందాం. ఓకే, 3 6 ఉంది. ఇప్పుడు ఆన్సర్ రాబట్టాలి ఇట్లా. దీని ఆన్సరు మనకి ఎలా వస్తుందో చూద్దాం. ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 3 ఉంది. రెండు 4 6 వచ్చి రెండు కూడుకుంటే 10 అయినాయి. మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఈ రెండు కూడండి ఎంత అయినాయో 10 అయింది. ఇక్కడ ప్లస్ చేస్తే 10 it's value. ఈ రెండు మనకేమవుతున్నాయి, సేమ్ ఉన్నాయి. ఇట్లా ఉంటే ఆన్సర్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో లేపేయచ్చు. ఎలా సార్ అంటే ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ 3 ఉంది. ఇక్కడ చేయాల్సినది ఏంటంటే వెరీ స్మాల్గా ఈ రెండు మల్టిప్లైడ్ చేయండి. ఆ రెండు మల్టిప్లైడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది, 12. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే ఏదైతే ఉందో ఈ రెండు మల్టిప్లైడ్ చేయండి, 24 అయిపోయింది ఆన్సర్. వెరీ సింపుల్గా అయిపోయింది చూడండి ఆన్సర్. సరే, ఇది రైట్ are రాంగ్గా కూడా చెక్ చేయాలిగా మనం. ఓకే, వెళ్దాం. 34 36 మల్టిప్లైడ్, మనం ఏం చెప్పుకున్నాం, 3 times 3 9. ఇక్కడ దీన్ని చూస్తుంది 18, ఇది 12. ఇక్కడ చూడండి, 12 అంటే ఎంత అవుతుంది, 30.
ఇక్కడ 24. ఇప్పుడు ఆన్సర్ ఎంత అవుతుంది? 12 24, same answer. అది క్రిస్ క్రాస్ మెథడ్. అలాగా మనకి ఇలా ఒక 2-3 ప్రాబ్లం చేసి చూపిస్తాను. అనదర్ ప్రాబ్లం, ఇక్కడ 7 8 తీసుకుందాం. మీ ఇష్టం. 8 ఉంది కాబట్టి ఎండ్ నెంబర్ 2 వచ్చేటట్టు చూసుకోవాలి. 7 2. ఇప్పుడు ఆన్సర్ ఎంత అంటే మీరు ఆలోచన చేసుకునేటప్పుడు ఈ రెండు 10, ఈ రెండు కూడితే మనకు 10 వస్తుందా లేదా, ఇక్కడ సేమ్ నెంబర్ ఉందా లేదా, ఇది సేమ్ నెంబర్ ఉందా లేదా, ఇది చూసుకోవాలి. ఇలా చూసుకున్నప్పుడు ఏమవుతుంది, నేనేం చెప్పాను మీకు, ఈ రెండు మల్టిప్లికేషన్ చేయండి. అంటే 8 times 7 కానీ 7 times 8 కానీ. 8 times 7 ఎంత వస్తుంది చూడండి, ఆలోచించండి. 8 times 7 ఎంత? 56. వేసేయండి 56. 8 times 7 కానీ 7 times 8 కానీ. ఇప్పుడు 8 times 2 ఎంత? 16. Answer is over. అయిపోయింది. వెరీ సింపుల్గా ఆన్సర్ ఓవర్ అయిపోయింది. కాబట్టి ఇలాంటిది అంటే నేను చెప్పిన ఒక సైడు సేమ్ నెంబర్ ఉండాలి, అనదర్ సైడ్ రెండు నెంబర్లు కూడుకుంటే మనకి 10 అయితే ఈ ఆపరేషన్ చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు నేర్చుకోండి. ఇంకొక ప్రాబ్లం చేద్దాం. 67 తీసుకుందాం. Multiplied 63 is equal to N. Solution చూడండి. ఇక్కడ మనం ఏం చెప్పాను, ఈ రెండు మల్టిప్లైడ్ చేయండి. 6 times 7, 7 times 6 42. Okay, ఇక్కడ ఈ రెండు మల్టిప్లైడ్ చేయండి. 7 times 3 21. Answer is over. అయిపోయిందా లేదా? వెరీ సింపుల్గా ఉందిగా. సో ఇలా మనం నేర్చుకోవటం వల్ల మనకి పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అర్థమైందా? నేను అంటుండేది ఏంటంటే ఒక సైడ్ సేమ్ నెంబర్స్ ఉండాలి, ఇట 6 6 ఉండాలి, ఎండ్ రెండు కూడుకుంటే 10 రావాలి. ఈ అప్లికేషన్ మర్చిపోవద్దు. సో ఇప్పుడు మనం నేను చెప్తున్నది ఏంటంటే ఇంకొక ప్రాబ్లం చేద్దాం. ఇప్పుడు మీకు పిల్లలకి కోఆర్డినేట్ జామెంట్రీలో చూద్దాం. అసలు ఎక్కడ ఉపయోగపడతాయి సార్ మా పిల్లలకి అని మీకు ఒక డౌట్ రావచ్చు. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. కోఆర్డినేటిక్ జామెంట్రీలో ఈక్వేషన్ చూడంగానే భయపడతారు పిల్లలు. ఈ నేర్చుకోవటం వల్ల భయం పోద్ది. ఇప్పుడు చూడండి, ఒక 1 by 1 నేర్పిస్తాను. ఇక్కడ చూడండి, a1x plus b is equal to 0 is the equation number 1. ఇది ఈక్వేషన్ నెంబర్ 1. ఇక్కడ చూడండి, a2x plus b2 is equal to 0, ఇది ఈక్వేషన్ నెంబర్ 2. ఓకే, బాగా అండర్స్టాండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు ఈక్వేషన్లు, equation number 1 and equation number 2 multiplication చేయాలనుకోండి, మనం ఏమంటాం? 1 ఈక్వేషన్ నెంబర్ 1 2 ఇలా multiplication చేయాలి. అప్పుడు మనకేమొస్తుంది? a1x plus b1. Okay, అటు బ్రాకెట్ పెడతాం. ఇక్కడ ఇంటూ పెట్టినా పెడతాం, లేకపోతే లేదు, సరే పెట్టుకోండి ఇంటూ. ఇక్కడ చూడండి, a2x plus b2. Okay, ఇక్కడ ఫైనల్గా ఏమవుద్ది? 0 into 0, ఇదే కదా. ఇప్పుడు దీన్ని ఆపరేషన్ చేస్తే మనకి ఏమొస్తుందో చెప్తాను చూడండి. a1 a2 x square plus a1 b2 plus a2 b1 x plus b1 b2 is equal to 0. ఈ ఈక్వేషన్ వస్తుంది. పిల్లలకి ఇంత పెద్ద ఈక్వేషన్ ఇది గుర్తుపెట్టుకోమని చెప్తారు క్లాసులో. ఇప్పుడు ఇది వేయాలంటే, ఇప్పుడు ఈ ప్రాబ్లము మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఫార్ములా. ఈ ఫార్ములా గుర్తుపెట్టుకొని పిల్లలు ఆన్సర్ రాబట్టాలి. ఇదే కదా మనకి కోఆర్డినేటర్ జామెంట్రీలో చెప్తారు. నెక్స్ట్ ఇంకోటి చెప్తాను, ఇంకా ఉంది మనకి భారతం చాలా ఉంది. ఇక్కడ చూడండి, ax square plus bx plus c is equal to 0. Next episode ఇదే వస్తుంది. ఇప్పుడు ఏఎక్స్ స్క్వేర్, ఇప్పుడు ఈ రెండుటిని మనం కానీ మల్టిప్లికేషన్ చేస్తే వచ్చేది ax square plus bx plus c is equal to 0. ఈ రూపంలో మనకు వస్తుంది. అంతే కదా ఈక్వేషను. ఈ రెండు మల్టిప్లికేషన్ చేస్తే ఈ రూపంలో మనకి ఈక్వేషన్ వస్తుంది. This is the form of third equation form అవుతుంది. ఓకే, ఇది మీకు గుర్తుంటే ఇప్పుడు ax square plus bx plus c is equal to 0 ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఎలా ఎదుర్కోవాలి, పిల్లల స్పీడ్గా సింగిల్ లైన్లో ఆన్సర్ ఎలా వేయాలి, ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను చెప్తాను, అర్థం చేసుకోండి. ఈ ఈక్వేషన్ థర్డ్ ఈక్వేషన్ గుర్తుపెట్టుకోండి. నేను ఈక్వేషన్ కూడా పక్కన రాస్తాను చూడండి. ఇప్పుడు సపోజు ఒక క్వశ్చన్ తీసుకుందాం. 2x plus 3 is equal to 0, 3x plus 5 is equal to 0. వీటి రెండింటిని మల్టిప్లికేషన్ చేస్తే ఆన్సర్ ఎంత అని అంటారు. వీటి రెండింటి యొక్క గుణకారం ఎంత అంటే మనం అప్పుడు ఏం చేస్తాము, 2x plus 3 into 3x plus 5 2 is equal to 0 వస్తుంది. ఇప్పుడు దాని వాల్యూ కట్టాలంటే పిల్లలు గందరగోళం అయిపోతారు కదా. సో నేనేమంటున్నానంటే ఇప్పుడు చూడండి, సింపుల్గా 2 3 రాయండి. నెక్స్ట్ ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 5 ఉంది, 3 5 రాయండి. ఇక్కడ మల్టిప్లికేషన్ సింబల్ కదా, 2 times 3 ఎంత, 6 అయిపోయింది. నెక్స్ట్ 10, 2 times ఇక్కడ చూడండి బాగా, దీన్ని ఇది చూస్తుంది, దీన్ని ఇది చూస్తుంది. 2 times 5 10, 3 times 3 9, 19. Okay అయిపోయింది. నెక్స్ట్ ఎండ్ నెంబర్, ఈ రెండు చేయండి మల్టిప్లికేషన్, 15. ఆన్సర్ చూడండి, అది వచ్చిందనుకో ఇప్పుడు ఇది రాసేస్తారు. ఆన్సర్ ఎంత చూడండి, ఇక్కడ ఏమొస్తుందో చూడండి answer, 6x square plus 19x plus 15 is equal to 0 is the answer. ఎంత సింపుల్గా వచ్చిందో చూడండి. ఆ నెంబర్ చూడంగానే దాని ఆన్సర్ ఎంత అంటే మనకేం చేస్తారు, ఇది ఆన్సర్ అని చెప్తారు. వచ్చేసింది ఫార్ములా ప్రకారం. మీరు కావాలంటే చేసుకోండి. సింగిల్ లైన్లో ఇంత పెద్ద క్వాడ్రటిక్ ప్రాబ్లాన్ని కంప్లీట్ చేయగలిగినాం. This is the power of Vedic maths. అందుకు నేను ఈ లెక్కలన్నీ చెప్తుండేది. కోఆర్డినేటిక్ జామెట్రీలో ఎలా వాడతాం, తర్వాత ఇంకా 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 చాలా ఉంటాయి. ఎక్కడెక్కడ అప్లికేషన్ అని 6x square plus 19x plus 15 is equal to 0. దీన్ని చేస్తే మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం చేద్దాం.
ఇప్పుడు చూడండి, 3x² plus 5 is equal to 0, ఇది ఒక సమీకరణం. తర్వాత చూడండి, ఇక్కడ సింపుల్గా చూడండి, 5x plus 7 is equal to 0, ఇది ఒక ఈక్వేషన్. ఈక్వేషన్ 1, ఈక్వేషన్ 2. ఈ రెండు ఈక్వేషన్స్ మనం ఏం చేయాలా? మల్టిప్లికేషన్ చేయాలా. మల్టిప్లికేషన్ చేయాలంటే ఏం చేయాలా? 1 ఈక్వేషన్ 1 2, ఇదే కదా చేయాలి. అప్పుడు మనం ఎలా రాస్తాం? 3x plus 5 multiplied 5x plus 7 is equal to 0 into 0. ఇప్పుడు ఆన్సర్ చూడండి, నేను ఎలా వేస్తాను. ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 5 ఉంది. 3 5 15x square, okay, plus తర్వాత దీన్ని ఏం చూస్తుంది మనకి? 7. 3 times 7 ఎంత? 21. ఇప్పుడు బాగా అబ్జర్వ్ చేసుకోండి, 5 times 5 ఎంత? సింపుల్గా సైడ్ వేస్తాను చూడండి, ఒక్కసారి సైడ్ వేస్తాను చూడండి. 3 5 5 7. ఓకే, ఇక్కడ చూడండి 15, ఇక్కడ 21, ఇది 25, 21 అంటే 46, 46, ఇక్కడ 35. చూడండి, 46x plus 35 that is equal to 0 is the answer. సింపుల్గా లేచిపోయింది కదా. అంటే మనకి వేద గణితం అనేది ఎలా ఉపయోగపడద్దని మీకు ఇప్పటి వరకు తెలియదు కాదు, ఇలా ఈక్వేషన్స్లో కూడా మనకు ఉపయోగపడుతుంది. ఆలోచన చేస్తే మనకి అర్థమవుతుంది, ఆలోచన చేయకపోతే మనకు అర్థం కాదు. ఇప్పుడు చూడండి నేను ఎలా వేసాను, ఇక్కడ చేస్తే 21 plus 5 times 5 25, so 46, ఇది ఎంత అయింది? 46 అయింది. ఓకేనా, అదే అక్కడ మిడిల్ వేసాను. కాబట్టి ఈ కైండ్ ఆఫ్ ఆపరేషన్స్ చేసేటప్పుడు మనకి maths అద్భుతంగా ఉపయోగపడతాయి. ఆలోచన చేసుకోండి. ఇటువంటి కైండ్ ఆఫ్ పిల్లలకి మీరు ఇంకోటి కూడా అబ్జర్వ్ చేయండి. నేను రాసేటప్పుడు ప్రతిసారి లెఫ్ట్ టు రైటే రాస్తుండా, అటు నుంచి ఇటు ఎప్పుడూ రాయటం లేదు. ఇక గణితం స్టార్ట్ చేసినప్పటి నుంచి మీరు బాగా అబ్జర్వ్ చేశారా, లెఫ్ట్ టు రైట్ ఇంగ్లీషు తెలుగు ఎలా రాస్తామో అలాగే రాస్తూ ఉండా నేను. అటు నుంచి ఎప్పుడన్నా తీసుకున్నానా? లేదు కదా. కాబట్టి ఆలోచన చేయండి. పిల్లలకి ఇటువంటి మ్యాథమెటిక్స్ నేర్పించడం వల్ల మనకి ఎంతో వీలవుద్ది. సరే, నెక్స్ట్ ఇంకోటి వెళ్దాం. ఒక పిల్లలకి ఒక చిన్న puzzle, root of root x is equal to 2.
What is the value of x? ఇది ఇచ్చాడు క్వశ్చన్, ఇది ఇచ్చారు. What is the value of x? ఈ క్వశ్చన్ మార్క్. ఈ ప్రాబ్లం ఎలా చేస్తారు పిల్లలు? దీని వాల్యూ ఎంత తెలుసుకోవాలంటే I solution సింపుల్గా చెప్తాను నేను. ఇక్కడ 2 ఉంది, ఇక్కడ ఉంది. ఎక్స్ వాల్యూ ఐడెంటిఫై చేయాలంటే ఎలా చేస్తారంటే root x whole square is equal to 2 square. Okay, ఇప్పుడు ఈ దీనికి దీనికి క్యాన్సిల్ అవుట్. నెక్స్ట్ ఏమవుతుంది? రూట్ ఎక్స్ 2 స్క్వేర్ వాల్యూ అంతా 4. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఏం చేస్తాం? దీన్ని స్క్వేర్ చేయండి, అగైన్ స్క్వేర్ చేస్తాం. అప్పుడు ఏమవుతుంది మనకి? దీనికి దీనికి క్యాన్సిల్. 4 times 4 ఎంత? 16. The value of x is equal to 16. ఇక్కడ వాల్యూ ఎంత? 16. సరే, ఇంకా చూడండి, మనకి ఎక్స్ వాల్యూ ఎంత? 16. తర్వాత మనకి ఇంకా ఈ ఎక్స్ వాల్యూ 16 పెట్టి అది 2 ఎలా వచ్చిందని కూడా చెప్తాను చూడండి. Root of 16 is equal to 2. దీని వాల్యూ ఎంత? 2. ఎలా వచ్చింది సార్ అది అని అంటే, ఇక్కడ రూట్ వాల్యూని మనం 16 చేసేటప్పుడు ఇక్కడ ఎక్స్ వాల్యూ 16 పెట్టాం. అది ఎలా వస్తుంది సార్ మనకంటే, మనం అర్థం చేసుకుంటే మనకు అర్థం అవుద్ది. ఎలా అంటే చూడండి, రూట్ 16, 16 ఏం చేస్తాం? 4 స్క్వేర్గా రాస్తాం. Am I right? 4 into 4 రాస్తే 4 స్క్వేర్. అప్పుడు నీకేమవుతుంది? ఈ 2కి ఈ 4కి అవుట్. ఓకే, అయిపోయిందా? ఇప్పుడు మిగిలింది ఏంది? రూట్ 4. దీన్ని ఎలా రాస్తాము? దీన్ని ఎలా రాస్తాము? 2 స్క్వేర్గా రాస్తాం. ఓకే, 2 స్క్వేర్గా రాస్తే ఏమవుతుంది? ఈ స్క్వేర్కి రూట్కి క్యాన్సల్. ఫైనల్గా ఏమొచ్చింది? 2. అయిపోయిందా? సో ఇలాంటి ఎన్నో నేర్పిస్తాను. కాబట్టి ఆలోచన చేయండి. ఆలోచన చేస్తే మనకి మ్యాథమెటిక్స్ యొక్క పవర్ మనకు తెలుస్తుంది. ఇప్పటివరకు ఈ క్లాస్ ఇంతే. మరో ఎపిసోడ్తో మరో క్లాస్లో కలుద్దాం. నేను అందరికీ ఎప్పుడు చెప్తుంటాను, లోకా సమస్త సుఖినో భవంతు, సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. ధర్మాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడద్ది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకంలో ఉన్న ప్రజలందరూ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుండే చెప్పేదే మన ధర్మం, మన సనాతన ధర్మం. కాబట్టి నా క్లాస్ విన్నటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారం. మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. వేద గణిత సారాన్ని ప్రపంచానికి తెలియజేద్దాం. ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు బిడ్డలందరూ కూడా విజ్ఞాన జ్యోతులుగా, జ్ఞాన జ్యోతులుగా వెలుగొందాలని కోరుకుంటూ మరో ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.